టిడిపి జనసెన బహిరంగ సభలో ఎన్టీఆర్ కి బంపర్ ఆఫర్ ఇచ్చారట పవన్ కళ్యాణ్. ఎన్టీఆర్ తెలుగుదేశం పార్టీకి వస్తే మరి నిజంగా చాలా అద్భుతంగా అయితే చెప్తున్నారని తెలుస్తోంది. కాబట్టి ఇప్పుడు సోషల్ మీడియాలో సైతం ఎంతో సెన్సేషన్గా మారుతోంది. ఏది ఏమైనా అభిమానులు కూడా వీటికి సంబంధించిన విషయం తెలుసుకుని అందరూ ఎంతగానో షాక్ అవుతున్నారు. ప్రస్తుతం సోషల్ మీడియాలో సైతం ఈ విషయం ఒక్కసారిగా సెన్సేషన్గా మారుతోంది. అలాగే అభిమానులు కూడా మరి ఎంతో అద్భుతంగా దీని గురించి అయితే విషయాలు తెలియజేస్తూ ఉన్నారు. ఎందుకంటే ప్రతిసారి వీటిపైన తమ అభిప్రాయాన్ని అర్థం చేసుకుని ముందుకు వెళ్ళాలని అందరూ అనుకుంటారు. కానీ ఇప్పుడు గమనిస్తున్నటువంటి విషయాల ప్రకారం చూసినట్లయితే టీడీపీకి సంబంధించినటువంటి విషయంలో జూనియర్ ఎన్టీఆర్ వస్తే ఖచ్చితంగా టీడీపీకి గెలుపు అవకాశాలు ఎక్కువ అవుతాయి. టీడీపీ ప్రస్తుతం తొంభై నాలుగు సీట్లని అనౌన్స్ చేసింది. ఇంకా యాభైకి పై చిలుకు స్థానాలు ఉన్నాయి. అందరూ జనసేన, బీజేపీ ఎన్ని తీసుకుంటారనేది తెలియదు. కానీ పవన్ కళ్యాణ్ మాత్రం బహిరంగ సభలో ఎన్టీఆర్ ప్రస్తావన తీసుకొచ్చారు. జూనియర్ ఎన్టీఆర్ ఎప్పుడు తెలుగుదేశం పార్టీ వైపేనని, ఆయన వైసీపీకి వెళ్తారని వస్తున్న ప్రచారంలో ఏమాత్రం నిజం లేదని, ఆయన వస్తే తెలుగుదేశం పార్టీ అధ్యక్ష పదవి ఇవ్వడానికి చంద్రబాబు గారు సిద్ధంగా ఉంటారని నేరుగా ఆయనే చెప్పేశారు. నిన్న జనసేనకి అలాగే తెలుగుదేశం పార్టీకి సంబంధించిన జెండా బహిరీ బహిరంగ సభలో పవన్ కళ్యాణ్ ఎన్టీఆర్ను ఉద్దేశించి వ్యాఖ్యలు చేయడంతో ఎన్టీఆర్ ఫ్యాన్స్ కి ఫుల్ సాటిస్ఫాక్షన్. ఎందుకంటే జూనియర్ ఎన్టీఆర్ తెలుగుదేశం పార్టీకి ఎంతో కీలకమైనటువంటి వ్యక్తి. ఎన్టీఆర్ ఫ్యాన్స్, నందమూరికి సంబంధించినటువంటి అభిమానులు, తెలుగుదేశం అభిమానులు విడిపోయే పరిస్థితి వచ్చేటువంటి సమయం ఏర్పడింది. అందుకే ఇందులో మరి జూనియర్ ఎన్టీఆర్ ప్రస్తావన తీసుకొచ్చి ఎప్పుడు ఎన్టీఆర్ వచ్చినా ఆయనకి సముచిత స్థానం తెలుగుదేశం పార్టీలో, జనసేనలో ఉంటుంది అన్నారు పవన్ కళ్యాణ్.